పరోపకారం ఇదం శరీరం అంటే ఈ శరీరము పరోపకారానికే ఉండినది. కాబట్టి ఆ యొక్క దోవలో మనము, ఆ యొక్క త్రోవలో మనం నడుస్తూ ఉంటే సంతోషము వస్తుంది. కాబట్టి ఎవరెవరికి మనం ఆశించి సహాయాన్ని అర్థిస్తే వారికి తప్పకుండా చేయాలి. ఈ చేసేటటువంటి పద్ధతుల్లో మనము కూడా కొన్ని నిష్టలు పాటించాలి. దేవద్విజు గురు ప్రజ్ఞాపూజనం శౌచమార్జవం బ్రహ్మచర్య అహింసా చైవ శరీరం తపముచ్యతే. దేవుళ్ళను, ద్విజులను, గురువులను, పెద్ద పెద్ద వారిని గౌరవిస్తూ వారు చెప్పేటటువంటి మాటలు మనం ఆచరిస్తే మనకు మనసులో సంతోషం కలుగుతుంది. కొంత అహింస బ్రహ్మచర్యము పాటిస్తే ఇంకా మంచిదని మనకు అందరూ చెప్పుతున్నారు. కాబట్టి సంతోషాన్ని ఎక్కడ వెతుక్కోవాలి? పరులకు సేవ చేయడంలో, గురువులకు పూజ చేయడంలో, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడంలో, మనం మాట్లాడేటటువంటి తీరులో అహింసను ప్రోత్సహిస్తూ బ్రహ్మచర్యను అంటే సదా బ్రహ్మాన్నే జపిస్తూ, బ్రహ్మచర్యం అంటే ఇది కూడా సదా ప్రతి సెకను ప్రతి నిమిషము ఆ యొక్క శరీర బ్రహ్మ యొక్క నామాన్ని, ఆ బ్రహ్మాను దగ్గరగా ఉండడమే బ్రహ్మచర్యం అవుతుంది. కాబట్టి నాయన ప్రతి ఒక్కరూ కూడా ఈ అహింస బ్రహ్మచర్య మనమందరూ చేసుకోవాలి. దేవద్విజుగురు ప్రజ్ఞాపూజనం, ప్రజ్ఞ ప్రాజ్ఞులు అంటే బాగా నాలెడ్జ్ ఉండేటి వాళ్ళందరినీ సేవించుకోవడం కూడా మన యొక్క ధర్మమని ఈ యొక్క భగవద్గీత చెప్పుచున్నది.